నిన్న జరిగిన ఈ కేబినెట్ మీటింగ్లో పలు నిర్ణయాలు అయితే సర్కారు తీసుకోవడం అంటూ జరిగిందండి. అయితే మనము మాట్లాడుకోపోయేది చాలా ఉన్నది. దయచేసి అందరూ లాస్ట్ దాకా వీడియో చూడండి. నేను చెప్తాను. ఈ పెన్షన్ల విషయమే కానీ, 6 గ్యారంటీల విషయంలో కానీ గవర్నమెంట్ మాట్లాడకుండా ఎన్నికలకు వెళ్తుంది ఎందుకు అనేది మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. అయితే నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో ఏం జరిగిందో చెప్పే కంటే ముందు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, దయచేసి చెప్తున్నాను. గంట సింబల్ నొక్కండి. ఏ వీడియో చేసినా మీకైతే అందడం అంటూ జరుగుతుందండి. నా వెర్షన్లో మామూలు వాళ్ళకు కూడా అర్థమయ్యే రీతిలో అయితే నేను వివరించి చెప్తాను. అంతా ఇప్పుడు చదువుకున్న వాళ్లకు అర్థం కావాలంటే వేరే ఉంటుంది, కాస్త వెనుకటి వాళ్ళకు కూడా అర్థం కావాలంటే కూడా కొంత వివరించి చెప్పడంలో ఒక ఉంటుంది, ఆ నేర్పరితనం ఉన్నది. ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఓకే, లైక్ కొట్టండి, షేర్ చేయండి వీడియోను కూడా. అయితే నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు కోర్టు తీర్పు తర్వాతే అంటే రేపు జరగబోయే 24వ తారీఖు నాడు ఈ బీసీ బిల్లుకు సంబంధించి ఒక కోర్టు తీర్పు అయితే రానున్నదండి. చివరాఖరికి దాని మీద అయితే గవర్నమెంటు ఏ నిర్ణయం తీసుకున్నది, ఈ 42% రిజర్వేషను విషయంలో కూడా ఉన్నది. అలాగే మీరు ఎన్నికలకు ఎప్పుడు పోతారు అనేది కూడా ఈ 24వ తారీఖు నాడు డెడ్ లైన్ అనేది ఉన్నది. అంటే 24వ తారీఖు వరకు వీళ్ళు కోర్టుకు చెప్పాలి. ఏమని చెప్పాలి? ఎలక్షన్లు ఎప్పుడు పెడతాను అనేది డేట్ ఫిక్స్ చేసుకొని వీళ్ళు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అయితే మీటింగు కొంత ఉన్నది, ఇంకా కొంత కూడా ఈ కోర్టు తర్వాత కూడా 25వ తారీఖు నాడు కూడా మళ్ళీ ఒకటి కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుందండి. అందులో కొన్ని రకాలుగా ఉంటాయి, చెప్పే ప్రయత్నం చేద్దాం. త్వరలోనే గ్రామ పంచాయతీ ఎన్నికలకు నిర్వహణకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మొదట గ్రామ పంచాయతీ ఎన్నికలకు నిర్వహించాలని కేబినెట్ ఆమోదం తెలిపింది. ఎందుకంటే పంచాయతీ ఎలక్షన్లో సర్పంచులకు ఎటువంటి గుర్తింపు అనేది ఉండదు. ఈ కాంగ్రెస్ గుర్తు మీద ఓటేసినాము, బీఆర్ఎస్ గుర్తు మీద ఓటేసినాము, బీజేపీ అది ఏ గుర్తులు లేకుండా ఎలక్షన్లు నిర్వహించాల్సి ఉంటుంది. కానీ జెడ్పీటీసీ, ఎంపీటీసీ సంబంధించిన ఎలక్షన్లు ఏవైతే ఉంటాయో అవి పార్టీ గుర్తు మీద ఎన్నికల్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. అయితే అట్లా పోతే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు ఇప్పుడే పెట్టే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే ఫస్ట్ సర్పంచ్ ఎలక్షన్లు కావాలి. ఎలక్షన్లు అయిన తర్వాత వచ్చే మార్చి నాటికి మన కేంద్రం నుంచి కూడా 30,000 కోట్ల రూపాయలు వచ్చేది ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ఇన్ని రోజులు ఈ సర్పంచ్ ఎలక్షన్ జరపకనే ఆ పైసలు అయితే ఆగిపోయినాయండి. అది 60% కేంద్రం భరిస్తుంది, 40% మన రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. 3,000 కోట్ల రూపాయలు రావాల్సి ఉన్నది. అయితే ఈ ఎలక్షన్లు జరిగితేనే సర్పంచ్లు అయిన తర్వాత ఆ పైసలు అనేది రావడం. ఎప్పుడైతే ఇప్పుడు సర్పంచ్ తప్పకుండా ఇక కాంగ్రెస్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక అక్కడ కూడా ఉంటుంది. ఇక ఇప్పుడు ఈ పైసలు రావాలంటే వాళ్ళు కాంగ్రెస్తో కట్టుకోవాలి. ఇక వాళ్ళు మమ అనిపించుకొని ఇక వీళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళే అనుకొని మళ్ళీ తర్వాత వీళ్ళందరూ కాంగ్రెస్ సర్పంచ్లే గెలిచిండ్రు, అంతా మొత్తం కాంగ్రెస్ వాళ్ళే. ఎందుకంటే ఇక దానికి ఎటువంటి గుర్తుండదు కదా. అధికారంలో ఉన్న పార్టీ అధికారంలో ఉన్న దానికే మొగ్గు చూపుతారు. ఎందుకంటే రేపు ఏదైనా బిల్లు కావాలన్నా ఏదైనా రావాలన్నా కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కాంగ్రెస్ కాబట్టి దానికి అనుకూలంగా పోవాలి. వీళ్ళు అనుకూలంగా పోతేనే వాళ్ళకి ఏదన్నా పనో ఇంకా పత్రమో పువ్వు అనేది రావడం అంటూ జరుగుతుంది. వాళ్ళు తప్పని పరిస్థితి అయినా కానీ వాళ్ళకి ఇష్టం లేకున్నా కానీ కాంగ్రెస్కు అనుకూలంగా మెదలాల్సి ఉంటుంది ఈ 5 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న రోజులు. అయితే ఇప్పుడు ఈ విధంగా జరిగిన తర్వాత వీళ్ళు మా ఇక మొత్తం అయితే కాంగ్రెసే వచ్చిందని ప్రచారం చేసుకొని అప్పుడు జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లకు పోయేటట్టున్నది. అలాగే మున్సిపల్ సంబంధించిన ఎలక్షన్ కార్పొరేషన్ కూడా పోయేటట్టున్నది. ఇక ఈ విధంగా చేసుకొని ఇది గట్టెక్కించుకో. మొన్న జూబ్లీ హిల్స్ ఎన్నికలకు సంబంధించి ఏం జరిగిందో మనం అందరికీ తెలుసు. దొంగ ఓట్లు పడ్డాయి, నగదు వంచిళ్ళు, కుక్కర్లని, మిక్సీలని, తోకామట్ట అన్ని రకాల మొత్తం పంచి కూడా ఒక ఆడామె మీద గెలిచే ప్రయత్నం అయితే చేసిండ్రు. చివరి ఆఖరికి గెలిచిండ్రు. ఇక్కడ పార్టీతోటి సంబంధం కానీ అక్కడ క్యాండిడేట్ తోటి మనకు సంబంధం లేదండి. పార్టీ వేసిన ఈ దిక్కుమాలిన ఏషాలు చేయబట్టి అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవడం అంటూ జరిగింది. లేకుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా గెలిచే ఛాన్స్ లేదని ప్రజలందరూ అనుకుంటున్నారు. అసలు మేము ఓటేయలేదు, అసలు ఎవరొచ్చి ఓటేసిండ్రు, ఎట్లా గెలిచిండు అనే ఆలోచన కూడా అక్కడ ఆ ప్రాంతంలో మనకు బయటికి వినపడుతున్నది. అయితే ప్రస్తుతం ఇప్పుడు మరి ఈ పథకాల పైన మనకి ఇవన్నీ ఉన్నాయి. ఈ క్యాబినెట్లో పాత రిజర్వేషన్లతో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలకు కోర్టు తీర్పు తర్వాత అంతా అయిపోయినాక కోర్టు తీర్పు వచ్చిన తర్వాత మళ్ళీ రెండు ఉప ఎన్నికలు కూడా వస్తాయండి. ఒకటి హైదరాబాదు, దాన్ని ఏమంటారు, మన దానం నాగేందర్ రెడ్డి, నాగేందర్ రావు, నాగేందర్ రెడ్డి అక్కడ ఉన్న ఒకటి మన కడియం సిఆర్ స్టేషన్ ఘన్పూర్. వీళ్ళిద్దరిని ఆల్రెడీ తప్పించేది త్వరలోనే ఉన్నది. వీళ్ళది కూడా పోతుంది ఆల్రెడీ. అక్కడ కూడా ఉప ఎన్నికలు వస్తాయి రెండు చోట్ల. మిగతా మంది 8 మంది మరి ఎట్లా సేఫ్ అవుతారు అనేది గవర్నమెంట్ స్పీకర్కు పడ్డది మెడకు. ఈ స్పీకరు వివరణ ఇవ్వాలి. ఈ 10 మంది ఎమ్మెల్యేల సంగతి ఏంది, వాళ్ళు ఒక పార్టీ గుర్తు మీద గెలిచారు, మరొక పార్టీలో చేరారనేది ఉన్నది కదా. ఇవన్నీ రకాలు అయిపోయిన తర్వాత అప్పుడు జెడ్పీటీసీ ఎన్నికలకు పోతారు వీళ్ళు. ఈ సర్పంచ్ ఎలక్షన్లు కూడా డిసెంబర్లో నిర్వహించడానికి కూడా వీళ్ళకు మనసొప్పట్లేదు. ఎందుకంటే ఈ గెలుపు గెలుపు కాదు అని వాళ్ళకు కూడా అర్థమైపోయింది. ఈ జూబ్లీహిల్స్లో జరిగిన ఎలక్షన్ ఆడ కాంగ్రెస్ గెలుపు కూడా గెలుపు కాదు, దాని వెనుక ఇదంతా ఉన్నదని ప్రజలకు కూడా అర్థమైపోయిందని కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అర్థమైపోయింది. అయితే ఈ 25వ తారీఖు నాడు కేబినెట్ మీటింగులో ఈ పథకాల పైన, ప్రభుత్వం చేసిన మంచి పనుల పైన వివరణ ఇచ్చుకొని మరి ఏమైనా పథకాలను అమలు చేసి పోతుందా అనుకుంటే ఖచ్చితంగా పోయే ఛాన్స్ కూడా లేనట్టే అనిపిస్తున్నది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది, నేను మొన్న ఒక వీడియో చేశాను ఆ ఛానల్ ఈ ఛానల్, ఒకసారి రెండు ఛానళ్ళు కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క దానికి సంబంధించి చెప్పుకుంటూ వెళ్తాను. తెలంగాణ రాష్ట్రం అయితే మొత్తం దివాలా తీసిందట్టయితే మనకు అర్థమైపోయింది. ఈ పెన్షన్ల పైన కానీ, మహిళలకు ఇచ్చే 2500 పైన కానీ ఏదన్నా ఒక నిర్ణయము ఈ 25వ తారీఖు నాడు జరగబోయే కేబినెట్ మీటింగ్, ఎందుకంటే ఇప్పుడు డిసెంబర్ 1 నుంచి 9వ తారీఖు దాకా ప్రజాపాలన వారోత్సవాలు ఉన్నాయి. అంటే డిసెంబర్ 9 నాటికి 2 సంవత్సరాల ప్రజాపాలన కాలం అనేది ముగుస్తుంది. కాబట్టి వీళ్ళు చెప్పుకునే ప్రయత్నం చేస్తారన్నట్టు, మా పాలన బాగానే ఉన్నది, మేము మంచిగా పరిపాలించాము, మొన్న వచ్చిన ఉప ఎన్నికలో కూడా గెలిచి తీరాము, అందుకని ప్రజలందరూ మా మీదనే ఉన్నారు, మాకు అనుకూలంగానే ఉన్నారు, మాకు మా పాలన వాళ్ళకు నచ్చింది కాబట్టి అక్కడ గెలిచినాం మేము, ఇదంతా వస్తుందే అనే ప్రయత్నం చెప్పే ప్రయత్నం ప్రజలకు కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కాస్త ఆలోచించండి, దాని వెనుక ఎంతో కుట్రపూరితమైన వ్యవహారం అయితే దాగి ఉన్నది. అయితే అట్లా చెప్పి ఈ డిసెంబర్ 9 తర్వాత వారోత్సవాలు అయిపోయిన తర్వాత ఎలక్షన్లకు, సర్పంచ్ ఎలక్షన్లు మాత్రమేనండి. ఈ సర్పంచ్ ఎలక్షన్లకు పోయి ఏదో విధంగా గెలిచే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అప్పుడు ఏంది అంటే అక్కడ ఉన్న స్థానికంగా సర్పంచులు, క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాంగ్రెస్ అనుకూలంగా ఉండే పరిస్థితి ఉంటుంది. అట్లా ఉన్నదండి కథ. ఈ సంవత్సరము వాళ్ళు చెప్పిన విధంగా ఈ 2 సంవత్సరాల ప్రజాపాలనలో భాగంగా వీళ్ళు ఏదైతే ఇప్పుడు 6 గ్యారెంటీలు అని చెప్పారో అమలు చేసిన పథకాలకే సరిగ్గా నిర్వహించలేకపోతున్నారు. ఇక వాళ్ళు ప్రకటించినప్పటికీ అమలు కాని పథకాలు ఏవైతే ఉన్నాయో మహిళలకు ఇచ్చే 2500 కానీ, ఈ కొత్త పెన్షన్లు కానీ, పెన్షన్ల పెంపు విషయం కానీ, ఇప్పుడైతే ప్రస్తుతం ఈ 25వ నాడు జరగబోయే కేబినెట్ మీటింగ్లో ఏదో ఒకటి బయటపడబోతుంది. అంతవరకు దాకా వెయిట్ చేద్దామండి. ఆనాటికి ఈ డిసెంబరు 1 నుంచి వెళ్ళి 9 మధ్యలో ఇక మేము 2 సంవత్సరాలు అయితే పాలన మంచిగా చేసుకున్నాం అని ఏదైనా మళ్ళీ ఈ సర్పంచ్ ఎలక్షన్లకు ముందు పెన్షన్ల మాటే కానీ మహిళలకు ఇచ్చే మాట కానీ నిలబెట్టుకునే ఆలోచన ఉంటుందా ఉండదా అనేది కూడా మనకు అర్థమైపోతుంది రానున్న రోజులల్లా. అలాగే ఇప్పటికి కూడా రైతు బంధు, రైతు బోనసు, రైతులకు మద్దతు ధర ఇవ్వడానికి కూడా ఒక ఎకరానికి 7 క్వింటాల పత్తికి మాత్రమే మద్దతు ధర కట్టిస్తాము, అంతకంటే ఎక్కువ పండిస్తే మేము మద్దతు ధర అరే ఈ ఎకరానికి ఒకలకు 5 వెళ్తుంది కావచ్చు, నీళ్ళున్న చోట మంచిగా భూమి సారవంతం ఉన్న చోట 10 నుంచి 12 క్వింటాల దాకా వెళ్తుంది కావచ్చు. ఆ వెళ్ళిన మొత్తాన్ని కొనాలి కానీ లేదు లేదు ఎకరానికి 7 క్వింటాల పత్తి కొంటాం, అదేందండి? అది ఏంటి చెప్పు? అటు సిసిఐ ఇటు ఏందో అర్థం కావట్లేదు. ఇదంతా విషయము చాలా మందికి ఈ గవర్నమెంట్ చేస్తున్న పనులు రైతులందరికీ రాబోయే రోజులలో అర్థమవుతుంది. దాని వెనకాల ఏమున్నది ఏంటి అనేది మనం చూసుకుంటే ఇది చాలా దుర్మార్గమైన రానున్న రోజులలో పరిపాలన ఇంకా దుర్మార్గంగా మారబోతున్నది అనేది ఇప్పటికే అర్థమవుతుంది. ఓకే, thank you అండి.